నమస్కారం నా తని సాత్విక నేను ఇక్కడికి రావడానికి మా అమ్మ నాన్నల గౌరవాన్ని మనకు అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళ విలువ మనకు తెలిసేటట్టు చెప్పి మనందరికీ కళ్ళు తెరిపించినటువంటి గురువు గారిని కూడా మనం చప్పట్లు కొట్టాల్లో వస్తాను కమన్ ఎంత మెల్లే కదా ఎంత బాధ చెప్పింది రజిత్ మనకు ఆర్ యూ రియలైజ్ ద నాట్ అందరూ రియలైజ్ అయ్యారా ద వాల్యూ అండ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ పేరెంట్స్ అండ్ మీ టీచర్స్ యూ అండర్స్టు

ఎవరి మీద ప్రామిస్ ఇంకా అమ్మా నాన్న ఎప్పుడు ఇబ్బంది పెట్టను అమ్మ చెప్పినట్టు వింటాను నాన్న చెప్పినట్టు వింటాను ఐ లవ్ మై పేరెంట్స్ ఐ లవ్ మై టీచర్స్ అని ప్రామిస్ చేయండి నాకు ప్రామిస్ మీ ప్రామిస్ అమ్ హూమ్ యువర్ పేరెంట్స్ మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో వాళ్ళ మీద ఒట్టేసి నాకు మాట్లాడి అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టము ఈ రోజు నుంచి ఓకే అమ్మ అన్నం తినిపించాలంటే మీ ఒక్కొక్క నోట్ లో బుక్క పెట్టి పెట్టి మిమ్మల్ని బతిల్లాడి తినిపించాలా మీరే ఇప్పటి నుంచి మంచిగా తినాలి ఫోన్లు చూస్తూ టైం వేస్ట్ చేయాలి అమ్మ ఎలా చెప్తే అలా నడుచుకోండి షీఈస్ ద వెల్త్ అమ్మ కంటే మన మంచి కోరుకునే వాళ్ళు ఈ భూమి మీద ఎవరు షీఈస్ ద ట్రూ వెల్ విషయం అందువల్ల అమ్మ మాటను వినండి గౌరవించండి ఇవాళ తర్వాత మీ అందరిలో నేను మార్పు వస్తుంది ఆశిస్తున్నాను కెన్ ఐ